జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. పంచదశ కర్మల్లో భాగంగా తర్వాత చెప్పబోతున్న విషయము అక్షరాభ్యాసం. ఈ సంస్కారానికి అక్షర స్వీకారము లేక అక్షరాభ్యాసము అని కూడా కొన్ని చోట్ల పిలుస్తారు. ఉపనయనం వైదిక విద్యారంభమైతే అక్షరాభ్యాసం అనేది లౌకిక విద్యారంభానికి ఒక సంకేతం. కాబట్టి ఉపనయనానికి కావలసిన నియమాలన్నీ కూడా దీనికి పాటించాలి. ఐదవ సంవత్సరంలో ఉత్తరాయణంలో అక్షరాభ్యాసం అనేది చేయాలి. ఓం నమః శివాయ సిద్ధన్నమ అనే పంచాక్షరి మంత్రము యొక్క వికృతిని పిల్లవానిచే ముందుగా వాయి రాయించడం అనేది ఆచారంగా వస్తుంది. వైష్ణవులు నారాయణ అష్టాక్షరిని వాయించడం అనేది విశేషము. పంచాక్షరిని కానీ అష్టాక్షరిని కానీ యథార్థంగా అక్షరాభ్యాసంలో వాయించడం సాంప్రదాయానికి శాస్త్రానికి కూడా అనుకూలం అనేది కాదు. ఇక తిథుల విషయానికి వస్తే తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు చాలా మంచివి. సోమ, బుధ, గురు, శుక్రవారాలు మంచి వారాలు. నక్షత్రాలు అశ్విని, పునర్వసు, పుష్యమి, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, శ్రవణం, రేవతి అనేవి శుభ నక్షత్రాలు. లగ్నాలు చరరాశులైన మేష, కర్కాటక, తుల, మకర లగ్నాలు మంచివి. వృషభ, మిథున, కన్య, కన్యా, ధనస్సు, మీన లగ్నాలు కూడా శుభప్రదాలే. ఇతర అంశాలకు వస్తే ముహూర్త లగ్నానికి అష్టమ శుద్ధి ఉండాలి. తారాబలము, చంద్రబలం అనేది సరిచూసుకోవాలి. విద్యాస్థానాలైన నాలుగు, ఐదు భావాలు శుభగ్రహ సంబంధం కలిగి ఉండాలి. కర్మస్థానమైన పదవ భావము, సూక్ష్మ కర్మస్థానమైన ఏడవ భావంలో శుభగ్రహాలున్నా కూడా చాలా మంచిది. ప్రస్తుత కాలంలో మూడవ సంవత్సరంలోనే అక్షరాభ్యాసం అనేది చేయడం వ్యాప్తిలోకి వచ్చింది. కానీ ఇది మంచిది కాదని విద్యావేత్తల యొక్క అభిప్రాయం. జై శ్రీమన్నారాయణ.